మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో గత కాలం నుంచి మనం 2 రోజుల నుంచి మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు కూడా మనం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో మనం తెలుసుకుందాము. ఆయన ఎందుకు వచ్చారండి? మన పాపముల నిమిత్తము ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చి మన శిక్షను ఆయన భరించి మన కొరకు మరణించి అలాగే మన కొరకు తిరిగి లేచి మన కొరకు స్థలము సిద్ధపరచడానికి ఆయన వెళ్ళారు. అయితే ఆయన ఎందుకు వచ్చారంటే మనకు సమృద్ధి కలగజేయడానికి. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవం కలుగజేయుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దొంగ ఏం చేస్తాడండి? హత్య అలాగే నాశనం చేయటానికి మాత్రమే అతను వస్తాడు. దొంగ ఎందుకు వస్తాడు? దొంగ డబ్బుల కోసము, ధనము కోసము, వాటి కోసము మనుషులు వెంట పడి వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులను దొంగిలిస్తూ ఉంటాడు. అయితే దొంగ ఎందుకు వస్తాడు? దాని కొరకే వస్తాడు. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే దేవుడు ఏది చెప్పినా కానీ అది ఉపమానాల ద్వారా చెప్తూ ఉంటాడు. అయితే దొంగతో ఇక్కడ పోల్చాడు. దొంగ ఎందుకు వచ్చాడు? హత్య చేయడానికి అలాగే నాశనం చేయడానికే వస్తాడు అని ఇక్కడ రాయబడింది. అయితే ఇక్కడ దేవుడు ఎందుకు వచ్చాడంటే గొర్రెలకు జీవం కలుగజేయుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి. గొర్రెలు ఇక్కడ మనుషులను దేవుడు తన ప్రజలను గొర్రెలతో పోల్చాడు. గొర్రెల గొప్ప కాపరి అని బైబిల్ గ్రంథంలో ఉంది కదండి. గొర్రెలకు కొరకు ఆయన ప్రాణము పెట్టును. అంటే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టారు. ఆయనకు గొర్రెలకు గొప్ప కాపరి అంటే నీకు నాకు ఆయన గొప్ప కాపరి, మనల్ని కాపాడే దేవుడు. అలాగే దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే నశించిపోయిన దానిని వెతికి రక్షించుటకు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. నశించిన దానిని, నశించడం అంటే నీవు నేను పాపంలో జీవించడం, దేవునికి దూరం అవడం. కాబట్టి మనల్ని వెతికి రక్షించి ఆయన యొక్క మార్గంలో, ఆయన యొక్క చిత్తంలో దేవుడు నడిపించడానికి ఈ లోకానికి వచ్చారు. మన కొరకు ఆయన వచ్చి శరీరధారిగా వచ్చి రక్తమాంసములతో పాలువాడై మన కొరకు ఆయన మరణించారు. నశించిపోతున్న నిన్ను నన్ను వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే ధర్మశాస్త్ర శిక్ష నుంచి మనల్ని తప్పించడానికి కూడా ఆయన ఈ లోకానికి వచ్చారు. రోమా పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు, ఏ శిక్షా విధియు లేదు. అంతకుముందు కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే పాపమునకు ఎలాంటి పరిహారం ఉండేదంటే కోడిని కానీ పావురాలను కానీ అట్లా జంతువులను బలిస్తూ ఉండేవాళ్ళు. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి మన పాపముల నిమిత్తము క్రీస్తే మన కొరకు బలియాగముగా అర్పింపబడ్డారు. కాబట్టి మనం చేసిన పాపాలకి మనకు శిక్ష లేదు. అయితే దేవుని యందు మనం చేసిన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి బాప్టిజం పొందినట్లయితే క్రీస్తునందు మనకు రక్షణ కలుగుతుంది. ఆ రక్షణ మనం కొనసాగించినట్లయితే మనం వర్ధిల్లుతాము. అదే ఇక్కడ చెప్తున్నాడు. ధర్మశాస్త్రం నుండి వచ్చే శిక్ష మనకు తప్పించుటకు దేవుడు ఈ లోకానికి వచ్చారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు ఆయన వచ్చారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఈ బైబిల్ గ్రంథం ఎంత పరిశుద్ధ గ్రంథం అండి. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అలాంటి వాక్యాన్ని దేవుడు నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చారు. ఇందులో ఉన్న ప్రతి ఒక్క మాట నెరవేరు వరకు సున్నా అయినా కానీ పొల్లు అయినా కానీ తప్పిపోదు. ఎవడైనా కానీ వాక్యంలో ఏదైనా జోడించి రాసినా కానీ, అలాగే వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని తీసివేసినా కానీ ఈ గ్రంథంలో ఉన్న తెగులు మొత్తం వాని మీదకి వస్తాయని బైబిల్ గ్రంథం హెచ్చరిస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో ఒక్క పొల్లైనా సున్నా అయినను తప్పిపోదు. ఎప్పుడు బైబిల్ గ్రంథం ఇక్కడ వాక్యాలు మొత్తం ధర్మశాస్త్రం మొత్తం నెరవేరబడే వరకు సున్నా అయినను పొల్లైనను తప్పిపోదని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే అలాంటి ధర్మశాస్త్రమును ప్రవక్తల వచనములను నెరవేర్చుటకే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అంతకుముందు మనం చూసాము కదండి, ఆయన ఈ లోకానికి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి అనేక ప్రవచనాలు పాత నిబంధన గ్రంథంలో మనం చూడగలిగాము. అయ్యే ప్రవచనాలు మన కొత్త నిబంధన గ్రంథంలో మనకు నెరవేరబడ్డాయి. ఆయన కన్యక గర్భం ద్వారా ఈ లోకానికి వస్తారని యెషయా గ్రంథంలో ఆయన వ్రాయించారు. అలాగే కన్యక గర్భం ద్వారానే ఆయన ఈ లోకానికి వచ్చారు. అలాగే నజరేత్ అనే ఊర్లో బెత్లెహేం అనే గ్రామంలో ఆయన జన్మిస్తారు. అలాగే దావీదు గోత్రమందు ఆయన జన్మిస్తారని ముందుగానే ఆయన తన ప్రవక్తల ద్వారా ఆయన వచనములు అక్కడ పాత నిబంధనల గ్రంథం వ్రాయబడ్డాయి. అయ్యే వచనాలు వాగ్దాన నెరవేర్పులు కొత్త నిబంధన గ్రంథంలో మనం చూడగలము. అలాగే దేవుడు ఎందుకు వచ్చాడంటే ధర్మశాస్త్రంలో ఉన్న ప్రవక్తల వచనములు అవి నెరవేర్చుటాకే దేవుడు ఈ లోకానికి వచ్చారు. అవి కొట్టివేయబడుటకు కాదు, దేవుడు నెరవేర్చుటకే ఈ లోకానికి వచ్చారు. అలాగే లోక పాపమును మోసుకొని పోవుటకు ఆయన ఈ లోకానికి వచ్చారు. యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల.
యోహాను స్త్రీలు కనిన వారిలో యోహాను లాంటి గొప్పవాడు లేడు. యోహాను దేవునికి బాప్టిజం ఇచ్చాడు. యోహానికి అంత ఆధిక్యత, అంత పేరున్నా కానీ యోహాను అనేక మంది దేవుని వైపు త్రిప్పి అనేక మందికి రక్షణ కల్పించాడు. అలాంటి యోహాను దేవునికి కూడా ఆయన బాప్టిజం ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా బాప్టిజం ఇచ్చిన యోహాను ఏమంటున్నాడో తెలుసా? ఆయన చెప్పులు వారు విప్పుటకు కూడా నేను పాత్రుడను కానని ఒక సందర్భంలో అంటాడు. అంత గొప్పవాడు కూడా చూడండి ఎలా తగ్గించుకున్నాడు. దేవుని చెప్పులు వారు విప్పుటకు కూడా నేను పాత్రుడను కానని యోహాను తగ్గించుకుంటున్నాడు. అలాంటి యోహాను యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? యేసు తన యొద్దకు రాగా, యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇక్కడ లోకంలో ఉన్న జనులు, దేవుని ప్రజలైన మనల్ని రక్షించడానికే ఆయన ఈ లోకమునికి వచ్చారని ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అలాగే ఆయన సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు ఆయన ఈ లోకానికి వచ్చారు. యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనం. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. ఇక్కడ చూడండి, ఇక్కడ మన సందర్భాన్ని చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని చంపాలని అందరూ పిలాతు దగ్గర మనవి చేశారు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన బోధిస్తున్నారు. ఆయన బోధ అందరికీ నచ్చక ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి మీద అసూయ కలిగి అనేక మంది ఆయన పట్టించి ఆయన్ని చంపేయాలని ఆయన మీద కుట్రలు కుతంత్రాలు చేశారు. అయితే ఆ పిలాతు దగ్గర యేసు ప్రభు గారిని నిలవబెట్టారు సభ దగ్గర. అయితే పిలాతు అడుగుతున్నాడు, నీవు రాజువా అని ఆయనను అడిగినప్పుడు, నీవన్నట్టే సత్యమును గూర్చి నేను సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే నేను లోకమునకు వచ్చిని. సత్యం ఏంటండి? దేవుని సువార్తే సత్యము. ఆ సువార్త ఏంటి? నువ్వు నేను రక్షించబడాలని, బాప్టిజం పొంది దేవుని యందు మారుమనసు పొంది మనము రక్షణ పొంది ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించడమే సువార్త. అలాంటి సువార్త సత్యాన్ని గురించే ఆయన సాక్ష్యం ఇచ్చటానికే ఈ లోకానికి వచ్చారు. ఆయన పరలోక రాజ్యం సిద్ధపరచడానికి మన కొరకు వెళ్ళారు. అది కూడా ఆయన ముందుగానే తెలియజేశారు. నేను మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నానని ఆయన చెప్పారు. అన్నీ ఆయన అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు. ఆయన సత్యమును గూర్చే మనకు సాక్ష్యం ఇచ్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన ఎందుకు వచ్చారండి ఈ లోకానికి? సత్యాన్ని గురించి మనకు సాక్ష్యం ఇచ్చుటకు. సత్యం ఏంటి? నిన్ను నన్ను రక్షించి మనల్ని పరలోకం తీసుకువెళ్ళుటకు. అలాగే లోక పాపమును దేవుణ్ణి మోసి అలాగే మనల్ని రక్షించారు. అలాగే ధర్మశాస్త్ర శిక్ష నుంచి మనల్ని తప్పించారు. అలాగే ధర్మశాస్త్రం నెరవేర్చుటకు ఆయన వచ్చారు. అలాగే నశించిన దానిని వెతికి రక్షించుటకు ఆయన వచ్చారు. అలాగే మనకు సమృద్ధి కలగజేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చారు. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.